అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు ఎలా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి పాటించే గౌరవం, బ్యూరోక్రసీ అధికారుల పట్ల గౌరవం ఎలా ఉంటుంది అనేది ఒక్క ఉదాహరణతో చెప్తా. దీన్ని మన మేధావి జర్నలిస్ట్ గారు ముప్పు తిప్పలు పడి అదేదో ముప్పు చుట్టూ తిప్పి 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 చివరికి జగన్మోహన్ రెడ్డి గారే సూపరు భేషు అన్నట్టు ఒక వీడియో చేశారు మన మేధావి జర్నలిస్ట్ గారు. చాలా ముప్పు తిప్పలు పడ్డారు. రకరకాల సామెతలు, కథలు, కాంకాయలు, కుంకుడుకాయలు, మొత్తం కబుర్లన్నీ చెప్పారు. చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అని చెప్పారు. కానీ ఆయన ఒక్క లాజికల్ పాయింట్, ఒకే ఒక్క కీలకమైన పాయింట్ వదిలేశారు. ఏబి వెంకటేశ్వరరావు గారికి కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ రోజు ఇచ్చారు కదా పోస్టింగు, అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రజత్ భార్గవ్ గారికి ఇచ్చారు. అందులో గొప్ప ఏముంది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది కూడా అప్పుడు ఇస్తే ఆయన తప్పు పట్టారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే గొప్ప అంటున్నారు అని మన మేధావి గారు వక్కానించారు, నొక్కి వక్కానించారనమాట ఆయనకున్న తెలివితేటలతో. అందుకే ఆయనకు మేధావి అని పేరు పెట్టింది, అందుకే ఊరికే పెట్టిన పేరు. ఒక్క పాయింట్ ఆయన ఏం వదిలేశాడంటే, ఏబి వెంకటేశ్వరరావు గారికి వాళ్ళు చివరి రోజు కూడా పోస్టింగ్ ఇవ్వడానికి ఇష్టపడలా ఇష్టపడలా కోర్టు చెప్తేనే ఇచ్చారు కదా, కోర్టు చెప్తేనే ఇచ్చారు. ఏబి వెంకటేశ్వరరావు విషయంలో వాళ్ళు అసలు నిబంధనలు పాటించాల, గత ప్రభుత్వం సస్పెండ్ చేశారు, ఆధారాలు దొరక్కపోయినా సస్పెండ్ చేశారు. సస్పెన్షన్ సస్పెన్షన్ మీద ఆయన క్యాట్కు వెళ్ళాడు. క్యాట్కు వెళ్తే క్యాట్ ఏమో పోస్టింగ్ ఇవ్వండి, సస్పెన్షన్ చల్లదు అని తీర్పిచ్చింది. అయినా సరే పోస్టింగ్ ఇవ్వాల. మళ్ళీ అదే కారణంతో మళ్ళీ సస్పెండ్ చేశారు. మళ్ళీ సస్పెండ్ చేస్తే ఆయన మళ్ళీ క్యాట్కి వెళ్ళారు. మళ్ళీ క్యాట్లో విచారణ జరిగి మళ్ళీ క్యాట్ తీర్పిచ్చింది ఆయనకు పోస్టింగ్ ఇవ్వండి అని. అప్పుడు దాని మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా చెప్పింది పోస్టింగ్ ఇవ్వాల్సిందే అని. అప్పుడు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనకు చివరి రోజున స్టోర్స్ ఇన్ఛార్జిగా పోస్టింగ్ ఇచ్చారు. అవునా కదా? కోర్టుకు వెళ్ళి ఆయన సాధించుకున్నాడు పోస్టు కదా, ఆయన కోర్టుకు వెళ్ళి సాధించుకున్నాడు, లేకపోతే పోస్ట్ ఇచ్చేవాళ్ళు కాదు. అలాగే ఇప్పుడు రజత్ భార్గవ్ గారు ఉన్నారు, ఐఏఎస్ అధికారి, ఆయనకు మరి ఏ విధంగా పోస్టింగ్ ఇచ్చారు? సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రజత్ భార్గవ్ గారు రిటైర్ అవుతున్నారు కాబట్టి ఆ రిటైర్మెంట్ రోజు పోస్టింగ్ ఇవ్వాలి. ఎంతైనా ఒక ఐఏఎస్ అధికారి కొన్ని కొన్ని దశాబ్దాల పాటు సర్వీస్లో ఉన్నారు. సో ఈ టైంలో పోస్టింగ్ ఇవ్వకపోతే వాళ్ళ కెరీర్కి ఇబ్బంది, వాళ్ళకి బెనిఫిట్స్ ఏమీ రావు, ఆగిపోతాయి అని ఆలోచించి పోస్టింగ్ ఇచ్చారు. రజత్ భార్గవ్ గారిని పక్కన పెట్టారు. యాక్చువల్లీ ఆయన కూడా మంచి ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్గా మంచి ఆఫీసర్, ఆయనకి మంచి ట్రాక్ రికార్డు ఉంది. ఆయన అనంతపురం కలెక్టర్గా పనిచేశారు, విజయవాడ సబ్ కలెక్టర్గా పనిచేశారు, మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు, చాలా జిల్లాల్లో కలెక్టర్లుగా చేశారు. తర్వాత గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఆర్థిక శాఖలో పనిచేశారు. సో ఆ టైంలో ఆయన మీద కొన్ని అలిగేషన్స్ అవి వచ్చాయి, గత ప్రభుత్వానికి పూర్తిగా అనుకూలంగా మారిపోయారని చెప్పి ఈ ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టింది. సో ఈరోజు చివరి రోజు, ఈరోజు కూడా ఆయనకు పోస్టింగ్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆయన కెరీర్లో అదొక ఖచ్చితంగా అదొక వెలితిగా ఉండిపోద్ది. ప్లస్ ఆయన కొన్ని బెనిఫిట్స్ కోల్పోతారు. సో అందుకని చంద్రబాబు నాయుడు గారు అతనికి పోస్టింగ్ ఇచ్చారు. ఆయనేమి కోర్టుకు వెళ్ళలేదు, ఆయనేమి క్యాట్కి వెళ్ళలేదు, ఆయనేమి ఫైట్ చేయలేదు. కానీ ఏబి వెంకటేశ్వరరావు గారు కోర్టుకు వెళ్ళారు, క్యాట్కి వెళ్ళారు, ఫైట్ చేశారు. సో ఒకవేళ ఆయనకి చివరి రోజు కూడా పోస్టింగ్ ఇవ్వకపోతే ఖచ్చితంగా రేపు పొద్దున ప్రభుత్వం, నాటి ప్రభుత్వ పెద్దలు కోర్టు ముందు చేతులు కట్టుకోవాలి, తలదించుకోవాలి. కాబట్టి భయంతో ఇచ్చారు, గౌరవంతో ఇవ్వలేదు. కానీ చంద్రబాబు గారు గౌరవంతో ఇచ్చారు. ఆ తేడా తెలుసుకోండి. ఈవెన్ ఎంత చక్కగా చెప్పినా, కళ్ళెదురంగా జరిగిందే చెప్పినా కొన్ని గొర్రెలు మానరు, కొన్ని గొర్రెలు మారవు. కొన్ని గొర్రెలు అంటే మానరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు గొర్రెలు కాబట్టి, ఒక పార్టీకి పూర్తిగా బానిసలుగా ఉండిపోయారు కాబట్టి వాళ్ళను వదిలేయాలి. కానీ జర్నలిస్టులకి ఏమైంది? వీళ్ళకి తెలుసు కదా, అంతో కొంత సబ్జెక్ట్ తెలుసు కదా, గతంలో ఏం జరిగిందో మైండ్లో గుజ్జు ఉంది కదా, ఇప్పుడు ఏం జరిగిందో మైండ్లో గుజ్జు ఉంది కదా. ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వగా ఇవ్వడాన్ని, రజత్ భార్గవ్ గారికి పోస్టింగ్ ఇవ్వడాన్ని ఒకే ఘాటిని ఎలా కడతారు? ఒకే సబ్జెక్ట్గా ఎలా చూస్తారు? సో తెలీదా గతంలో ఎలా కక్ష సాధింపు చేశారో, ఆయన ఏ విధంగా పోస్టింగ్ సాధించాడని తెలీదా? మరీ పిచ్చి మాటలు కాకపోతే ఏదో చిన్న పిల్లల్ని చేసినట్టు వీడియోలు చేస్తారు కొంతమంది ఆ జర్నలిస్ట్ గారు. Thank you.